డైట్ చేసే వాళ్ళు కూడా తినగలిగే ఆరోగ్యకరమైన భోజనం. అసలు ఈ ఫ్రై చేసుకుని ఇలా ముద్ద కలుపుకుని తింటుంటే అసలు ఆ టేస్ట్ ఉందండి, అమోఘం. చికెను మటన్ కూడా పనిచేయవు, అంత బాగుంది ఈ ఫ్రై. హాయ్ అండి, ఈ చెట్టు ఏంటో మీకు తెలుసా? ఇది మునగాకు చెట్టు అండి. ఆకుల నుంచి వేర్ల వరకు, కాయల వరకు మనకి ఔషధ గుణాలు కలిగి ఉన్న ఈ మునగాకుతో మనము ఈరోజు మునగాకు ఫ్రై అయితే చేసుకుందామండి. అసలు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఈ మునగాకు ఫ్రై ఎవరైనా తినొచ్చు. ఎవరైనా తినగలిగే ఈ ఆకు ఫ్రై ఎలా చేయాలో ఈ వీడియోలో చూసేయండి. అసలు ఫ్రై అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఈ ఆకులని నీట్గా లేత ఆకులు కోసుకోవాలండి, ముదరాకులు కాదు. చూపిస్తున్న విధంగా ఇలా చిగురుగా ఉన్నాయి, గ్రీన్గా, బాగా గ్రీన్గా ఉన్నాయి లేతి కోసుకుని చూడండి. నాకైతే ఇంత కోసాను, ఇంత కలిసి మనకి కొంచెమే అవుతుంది ఫ్రై. ఇప్పుడైతే ప్రాసెస్ చూసేద్దాం. మునగాకుని చూపించిన విధంగా ఇలా కాడలు కాకోకుండా ఆకులు మాత్రమే ఇలా రెల్చుకోవాలండి. రెల్చుకుని వీటిని నీట్గా కడుక్కోవాలి. కాడలు వేగవండి, ఆకులు మాత్రమే వేగుతాయి. ఒకవేళ కాడలు వేసారనుకోండి అవి అలాగే ఉంటాయి.
మునగాకుని చక్కగా నీట్గా కోసేసుకున్నాక ఇలా నీట్గా కడిగేసుకోవాలి. అయితే మీరు పరిశీలనగా చూడాలి ఆకుల్ని, వర్షాకాలం కదండి, పురుగులు ఏమన్నా ఉంటాయి చూసుకోవాలి. మునగాకు మీరు ఎంత కడిగినా అలా వాటర్ అయితే అసలు పట్టదండి, తామరాకులాగా అలాగే ఉంటుంది. మునగాకు చాలా మంచిదండి, మీరైతే ఒకసారి ట్రై చేయండి.
కడాయి పెట్టుకుని ఆయిల్ పోసుకుని పోపు అయితే వేసుకుందాము. చూపించిన విధంగా పోపు చేసుకోండి. శనగపప్పు, ఆవాలు, అలాగే మినపప్పు, జీలకర్ర కూడా వేసుకుని అలాగే ఇందులో కొంచెం మెంతులు వేసుకోండి. దంచిన వెల్లుల్లి వేసుకొని అలాగే ఒకసారి మిక్స్ చేసుకుని ఫ్రై అయినాయి కదండి. ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు పోపు ఫ్రై అయిపోయింది కదా, మునగాకును వేసేసుకున్నాము. చూసారా, మనము అంత ఆకు వేసుకున్నాము. చూడండి మగ్గి ఎంత అయిందో. ఫ్రై అయ్యేపటికి ఇంకా తగ్గిపోతుంది. అందుకనే ఎక్కువ క్వాంటిటీలో చేసుకోండి మునగాకు ఫ్రై. చూడండి, ఇలా మగ్గాక ఇందులో పావు టీ స్పూన్ పసుపు వేసుకుని అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ని ఇప్పుడే వేసేసుకోండి. వేసేసుకుని ఫ్రై చేస్తే మనకి మునగాకు ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మిక్స్ చేసుకుని మూత పెట్టి మగ్గించుకుంటే బాగా మగ్గిపోతుంది.
హెల్దీ హెల్దీ మునగాకు ఫ్రై తయారైపోయింది. మునగాకు ఫ్రై చూడండి, మనకి ఇది 3 డేస్ వరకు ఉంటుంది. అసలు వాటర్ వేయకుండా ఫ్రై చేసాం కాబట్టి మనకి 3 డేస్ వరకు ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటే ఇలా ఉంటుంది.
నిల్వ ఉంటుంది. మీరు నేను చూపించిన విధంగా ఫ్రై చేసుకుని తినండి, మీకు ఎలాంటి అనారోగ్యమైన ఇట్టే తగ్గిపోతుంది. ఇందులో ఆయుర్వేదిక్ పోషకాలు ఉంటాయి కదా, ఈ ఆకు మనకి ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మునగాకు ఫ్రై టేస్ట్ చూద్దామండి. టేస్ట్ అంటే చికెన్ మటన్ లాగా ఏముండదు, ఆరోగ్యకరమైనవి, కొన్ని రుచి తక్కువగానే ఉంటాయి. ఇష్టం చేసుకుని తినాలి. పలచగా కాకోకుండా ఎక్కువ ఎక్కువగా ఇలా కలుపుకోండి, తినడానికి బాగుంటుంది. అలాగే ఎక్కువగా తిన్నా ఏం కాదు.
టేస్ట్ అయితే చాలా బాగుందండి. మనకి ములక్కాడ ఎంత రుచిగా ఉంటుందో ఈ ఆకు కూడా అంతే రుచిగా ఉంది. డిఫరెంట్గా మనకి ఏమనిపించట్లేదు. మనం ఆకుకూరలో ఎలా టేస్ట్ అయితే ఉంటుందో అలాగే ఉంది. మీరు కూడా ట్రై చేయండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.